Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో రాగి రొట్టె, రాగి ప్లస్ అటుకులు కలిపి రొట్టె చేద్దాము. ఫస్ట్ అటుకుల్ని తడిపి ఈ విధంగా నానబెట్టుకోవాలన్నమాట కొద్దిసేపు. తర్వాత అటుకుల్ని మొత్తం స్మాష్ చేయాలి. స్మాష్ చేసి మెత్తగా, అంటే అది అటుకుల్లా కాకుండా పిండిలా అయ్యే విధంగా మనం స్మాష్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఏంటంటే హాఫ్ కప్పు అటుకులు తీసుకుంటే 1 కప్పు రాగి పిండి తీసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా మెత్తగా స్మాష్ అయ్యే విధంగా కలుపుకోవాలి. తర్వాత మనం రాగి పిండి అనేది యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ అటుకులు అయితే 1 కప్పు రాగి పిండి అనమాట. సో వీటిని కూడా మంచిగా మెత్తగా కలుపుకోవాలి. దీంట్లోకి మనం ఏంటి అంటే క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట ఈ పిండి మిశ్రమంలోకి. సో చూసారు కదా, ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ క్యారెట్ తురుము అనేది వేసి మంచిగా కలుపుకోవాలి. ఫస్టే వాటర్ వేయొద్దు, ఎందుకంటే ఆనియన్స్లో వాటర్ ఉంటుంది కాబట్టి మనం ఫస్ట్ వాటన్నిటిని కలిపిన తర్వాత మనము చపాతీ పిండి ఏ విధంగా అయితే గట్టిగా ఉంటుందో ఆ విధంగా మనం కొన్ని కొన్ని వాటర్ కలుపుకుంటూ పిండిలా కలుపుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర కూడా యాడ్ చేశాను. కొత్తిమీర, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నా దగ్గర లేదని చెప్పేసి నేను ఓన్లీ కొత్తిమీర, నెక్స్ట్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నిటిని కూడా మంచిగా కలుపుకోవాలన్నమాట. సో మనం ఏంటి అంటే రాగులు అనేది హెల్త్కి చాలా మంచిది. ఎవరికైనా హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా రాగుల్ని తీసుకోవడం వల్ల మనకి హిమోగ్లోబిన్ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి. అట్లాగే కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది రాగుల్లో. సో చూసారు కదా, ఈ విధంగా మీరు పిండిలాగా కలుపుకోవాలన్నమాట. మంచిగా కలుపుకొని వాటర్ అనేది యాడ్, తక్కువ తక్కువగా వాటర్ యాడ్ చేయాలన్నమాట. ఎందుకంటే రాగులు జారైపోకుండా పిండి, చపాతీ పిండికి మనం ఎలా అయితే గట్టిగా కలుపుకుంటామో ఆ విధంగా మనం కలుపుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా మంచిగా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండిని అనేది కలుపుకోవాలి. ఇంకా మనం ఏంటంటే క్యారెట్ తురుము కూడా వేసాం కాబట్టి హెల్త్కి మంచిది క్యారెట్ తురుము కూడా. ఇవన్నీ ఇంకేమైనా వెజిటేబుల్స్, క్యాబేజ్ అలా ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు, క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు పిండిని రెడీ చేసి పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకొని వాటిని మనము రొట్టెల్లాగా చేసుకోవాలన్నమాట. ఓకేనా? అంటే మనం తాల్చకుండా చేయితోటే రొట్టెల్లాగా చేసుకోవాలి. ఒక ఆయిల్ కవర్ ఉంటుంది కదా, మనము ఆయిల్ యూజ్ చేసిన కవర్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ యూజ్ చేసిన కవర్ని తీసుకొని ఈ విధంగా నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మీరు రొట్టెలాగా చేసుకోవాలన్నమాట. చూడండి, పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని రొట్టెలాగా రౌండ్గా చేసుకోవాలి. అది మనం పల్చగా, మరీ పల్చగా చేయకూడదు, కొంచెం మందంగా చేస్తేనే రొట్టె అనేది మంచిగా వస్తుందన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా చేసుకొని మనం పెనం మీద కాల్చేసుకోవడమే. ఇట్లా ఆనియన్స్ ఇవన్నీ వేయడం వల్ల మనం తింటున్నప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఈ విధంగా చేసి ఇప్పుడు మనం పెనం అనేది పెట్టుకోవాలి పొయ్యి మీద. అది కొంచెం హీట్ అయిన తర్వాత మనం చేసినటువంటి రొట్టెని తీసుకెళ్ళి ఈ పెనం మీద వేసేసి కొంచెంగా ఆయిల్, ఎక్కువగా ఆయిల్ వేయొద్దు, కొంచెం ఆయిల్ అనేది మనం చుట్టుపక్కల వేసామంటే అదే మనకి ఈజీగా బాయిల్ అవుతుందన్నమాట. ఈ విధంగా మనము రెండు వైపులా కూడా కాల్చుకోవాలి రాగుల రొట్టెని.
సో టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఉడకలేదు కాబట్టి రాలేదనమాట. కొద్దిసేపు అయిన తర్వాత ఈజీగా మనము టర్న్ చేయడానికి వస్తుంది. ఇట్లా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము వేయించుకుంటే, సారీ, ఉడికిస్తే సరిపోతుంది. ఈ విధంగా చేసుకొని, సో ఇదేంటి అని అంటే మనము కొంచెం తిన్నా కూడా టమ్మీ అనేది ఫుల్ అవుతుంది కాబట్టి మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకునే వాళ్ళకు కూడా ఈ రాగి రొట్టె చాలా బెనిఫిట్ అవుతుందన్నమాట. ఎందుకంటే క్వాంటిటీ కొంచెం తినగానే హెవీ అవుతుంది కాబట్టి మనం ఎక్సెస్గా తినము. ఎక్సెస్గా తినకపోవడం వల్ల మనం వెయిట్ అనేది కూడా గెయిన్ అవ్వమన్నమాట. అట్లాగే హిమోగ్లోబిన్ లెవెల్స్, బ్లడ్ లెవెల్స్ కూడా ఇంక్రీజ్ అవుతాయి కాబట్టి మన హెల్త్కి చాలా మంచిది. మీరు ఒకసారి ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Okay, thank you.